జాతీయ స్థాయిలో కులగణన చేపట్టాలని 25న బీసీల సమరభేరి వాల్ పోస్టర్ ఆవిష్కరించిన బీసీ జాతీయ కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్. బీసీల రాజ్యాధికారం కొరకు ఉద్యమిద్దాం. ఈ నెల 20న జరిగే బీసీల సమరభేరిని విజయవంతం చేద్దాం. జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్ కందుకూరి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు గడుస్తున్న బీసీలకు రాజ్యాధికారంలో పూర్తిస్థాయి వాటా దక్కలేదని జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు తాండూరు నియోజకవర్గ కన్వీనర్ రాజ్ కుమార్ కందుకూరి అన్నారు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 20వ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో బీసీ మేరకు తాండూరు పట్టణంలో హోటల్ హిమాయత్ ఇన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి బీసీల సమరభేరికి సంబంధించిన గోడ పత్రికను వివిధ కులాల సంఘాల నాయకులు, బీసీ సంఘ నాయకులు, బీసీ మహిళా సంఘ నాయకులతో కలిసి రాజ్కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజ్కుమార్ మాట్లాడుతూ,
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో ఈ నెల 25న రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి పేరుతో ఒక వేదిక ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని నిర్వహించ తలపెట్టినారు. అందులో భాగంగా నేడు తాండూరులో బీసీల సమరభేరి గోడపత్రిక మరి ఇక్కడ ఉన్నటువంటి వివిధ మిత్రులు, మరి బీసీ నాయకులు, కుల సంఘాల పెద్దల ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పత్రికని మరి ఆవిష్కరించడం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎప్పుడు కూడా బీసీ సంఘంకు తోడుగా నీడుగా ఉంటున్నటువంటి మా మీడియా సోదరులకు అందరికీ కూడా ఆహ్వానిస్తూ నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా బీసీల సమరభేరి మీకు అందరికీ తెలుసు, గత 4.5 దశాబ్దాలుగా ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో అనేక ఉద్యమాలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు చేయడం జరుగుతా ఉంది. మరి ఆర్ కృష్ణన్న చేయడం ఉద్యమం వల్లనే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సంక్షేమ సంఘం, సంక్షేమ హాస్టల్ ఉన్నాయి. మరి అదే విధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలు ఏర్పడ్డాయి. మరి మీరు భారతదేశంలో చూసుకుంటే ఇన్ని హాస్టళ్లు కానీ సంక్షేమ గురుకుల పాఠశాలలు కానీ ఎక్కడ కూడా లేవు. ఇవన్నీ కూడా ఆర్ కృష్ణన్న నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం వల్లే అని చెప్పి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదే విధంగా మరి ఈ రోజు జరుగుతున్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్లు ఏదైతే ఇస్తున్నారో మరి మీకు తెలుసు, గత 9 ఏళ్ళ నుంచి ఒకే రకం స్కాలర్షిప్ ఉండే. ఈ రోజు విద్యార్థులకు మరి 2100 స్కాలర్షిప్లు ఇవాళ పెంచారంటే మరి ఆర్ కృష్ణన్న చేస్తున్న డిమాండ్ వల్లే ఇవాళ మరి 2100 మరి విద్యార్థుల స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతా ఉంది. అదే రకంగా మరి హాస్టళ్లలో సన్నబియ్యం పెడుతున్నారు అంటే విద్యార్థులకు అందరికీ కూడా ఆర్ కృష్ణన్న నిరంతరంగా పోరాటం చేయడం వల్లనే మా గవర్నమెంట్ హాస్టళ్లలో పిల్లలు చదువుతుంటే వాళ్ళకి అందరికీ దొడ్డు బియ్యం పెట్టి మీరు అంతా సన్న బియ్యం తింటున్నారు, మా పిల్లలు దొడ్డు బియ్యం తిని స్కూళ్ళలో నిద్రపోతున్నారు అని చెప్పి ఒకటే ఒక కాన్సెప్ట్ తోటి మరి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఈ రోజు ప్రతి స్కూల్లో, హాస్టళ్లలో, గురుకుల పాఠశాలలో సన్న బియ్యం ఇస్తున్నారు అంటే అది కేవలం